Hi all, welcome back to my channel. Healthy weight gain in pregnancy. Pregnancy లో ఎంత వెయిట్ పెరిగితే నార్మలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఫస్ట్ 2.5 మంత్స్లో బరువులో పెద్దగా తేడా ఉండదు. ఆ తర్వాత 2.5 మంత్స్ నుంచి 3.5 మంత్స్లో 1.5 కేజీ పెరిగితే నార్మల్ అన్నమాట. ఆ తర్వాత 3.5 మంత్స్ నుంచి 5 మంత్స్లో 2.5 కేజీ పెరగాలి. 5 to 7.5 మంత్స్లో సుమారుగా 4.5 కేజీ పెరగాలి. 7.5 నుంచి 9 మంత్స్లో సుమారుగా 2.7 కేజీ పెరగాలి. లాస్ట్ 9 to 9.5 మంత్స్లో సుమారుగా 1 కేజీ పెరిగితే నార్మల్ అన్నమాట. టోటల్ pregnancy లో 11 to 12 kgs పెరగాలి. Thank you for watching. Please subscribe to my channel.